Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Bigg Boss season eight lady tiger ఈరోజు మనతో ఉన్నారు.
ఇప్పుడు సెకండ్ వచ్చిన పర్సన్కి, థర్డ్ వచ్చిన పర్సన్కి నాకు తేడా ఏం లేదు.
బిగ్ బాస్ సీజన్లో ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ఇక్కడ ప్రేరణ చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడింది.
ఇన్ఫ్యాక్ట్ నేను మైండ్ గేమ్ ఆడుంటే
హౌస్లో ఎవరైనా నుడదల పర్సన్ ఉన్నారంటే అది ప్రేరణ.
నేను నోరు జారుతున్నా, లేకపోతే ఈమె ఏంటి ఇంత హార్ష్గా ఉంది అంటే మీరు అలా అలా ఆడకండి, నన్ను ట్రిగర్ చేయకండి.
సిగ్గు లేదా, ఫక్ ఆఫ్, రాక్షసి, ఏదో వర్డ్ వదిలేవు. ఈ వర్డ్స్ అన్నీ ఎందుకు?
ఫస్ట్ వీక్ నుంచి నేను ఏమి చేయకపోయినా ఈగో, యాటిట్యూడ్, జెన్యున్ కాదు, ఈ నోటి దూల, రూడ్, ఇరిటేటెడ్, ఇదన్నీ వర్డ్స్ నాకు వాడారు.
గౌతమ్ది ఏంటి అది సిగ్గు లేదా?
వాడు సిగ్గు లేకుండా నవ్వాడు, నువ్వు సిగ్గు లేకుండా నవ్వుతున్నావు అని చెప్పాను. గౌతమ్ది కూడా గిన్నెల దగ్గర that irresponsible thing, he was very irresponsible.
Stage మీదకి మీరు వెళ్ళేటప్పుడు రష్మిక మీ ఫ్రెండ్ అని చెప్పి చెప్పడం జరిగింది.
Bigg Boss సంబంధించిన దాంట్లో ఈజీగా ఎవరైనా మిస్అండర్స్టాండ్ చేసుకోవచ్చు. రష్మిక గురించి మాట్లాడుతుంది అంటే పాపులారిటీ కోసమా?
కొన్ని సిచ్యువేషన్స్ హౌస్లో జరిగినప్పుడు ఆ సిచ్యువేషన్స్లో మీ తప్పుని మీరు ఒప్పుకోరు, బట్ వీకెండ్లో వీడియోస్ ప్లే అయినప్పుడు సారీలు చెప్తారు.
మీ ఎవరు స్టార్ట్ చేశారో, వాళ్ళు దేనికి స్టార్ట్ చేశారు, ఎవరిని సపోర్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు అని.
పక్కోళ్ళకి ఏదైనా డిస్కషన్స్ చెప్తున్నప్పుడు పక్క వాళ్ళ మీద ఏదైనా లైక్ నామినేషన్స్లో దేంట్లో పాయింట్లు మాట్లాడుతున్నప్పుడు విను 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 అని అంటారు. కానీ మీకు పక్క వాళ్ళు ఎవరైనా చెప్తున్నప్పుడు మీరు ఎందుకు వినరు అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది.
I'm not talking to you, please don't interrupt అని చాలా రూడ్గా మాట్లాడింది. నేను నీతో బాగా మాట్లాడాను కదా, నువ్వెందుకు అంత రూడ్గా మాట్లాడావు, why did
hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season eight lady tiger ఈరోజు మనతో ఉన్నారు ప్రేరణ. తనతో మాట్లాడి హౌస్లో మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ ప్రేరణ గారు, ఎలా ఉన్నారు?
హాయ్, <laughs> నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
యా, నేను బాగున్నాను. ముందుగా congratulations for top four.
Thank you, thank you so much.
ఎలా అనిపిస్తుంది మొత్తం ఎక్స్పీరియన్స్?
అబ్బా, మీరు టాప్ ఫోర్ అంటే బా- చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది టాప్ ఫోర్ మర్చిపోయి జస్ట్ టాప్ ఫైవ్ అంటారు. దానికన్నా ఒక్క మెట్టు పైన వచ్చాను, ఫోర్కి వచ్చాను. సో అది చెప్తే ఇంకొంచెం సంతోషంగా ఉంటుంది.
అందుకే చెప్పా.
చాలా చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను. ఎందుకంటే ఆ, ఇప్పుడు సెకండ్ వచ్చిన పర్సన్కి, థర్డ్ వచ్చిన పర్సన్కి నాకు తేడా ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ పర్సన్కి కప్ వచ్చింది, డబ్బులు వచ్చాయి, కార్ వచ్చింది, ఏదో ఆ పొజిషన్ నుంచి ఆ పేరు వచ్చింది. కానీ సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వీళ్ళందరూ ఫైనలిస్ట్ అంతే.
హ్మ్. హ్మ్. అవును.
సో నేను కూడా ఆ ఫైనలిస్ట్ దాకే వచ్చాను.
హ్మ్. హ్మ్.
బట్ నేను అక్కడ రావడానికి చాలా కష్టపడి నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి అక్కడ దాకా వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఆ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళే అంత వెళ్ళే అంత సపోర్ట్ రాలేదేమో, అందుకే నేను ఫోర్త్ దాకే ఆగిపోయాను.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను ఎంత ఎఫర్ట్ పెట్టాలో, నేను ఎంత గట్టిగా ఆడొచ్చో మొత్తం ఆడేశాను.
హ్మ్.
అండ్ నన్ను అట్లీస్ట్ ఫైనలిస్ట్ దాకా నన్ను సపోర్ట్ చేసి అక్కడి దాకా తీసుకొచ్చారు ఆడియన్స్.
అవును. ఒకే ఒక అమ్మాయి.
సో యా, అది కూడా అంటే డెఫినెట్లీ ఒక మొత్తం అబ్బాయిల దాంట్లో ఒక అమ్మాయి అనేది ఒక ఒక అచీవ్మెంట్లా ఉంటుంది.
బా అనిపించిందా? ఒక్క అమ్మాయి. హ్మ్.
ఎందుకంటే చాలాసార్లు మాకు గేమ్స్లో కానీ దేనిలో అయినా ఫిజికల్ కూడా పెట్టారు.
అవును.
సో యూజువలీ ఫిజికల్ అంటే డెఫినెట్లీ ఆ అబ్బాయి బాడీ వైజ్ స్ట్రాంగ్ ఉంటారు, అది ఏమి చేయలేము.
అవును. అవును.
అయినా నేను అబ్బాయి అమ్మాయి ఏది చూడకుండా గట్టిగా పోటీ ఇచ్చి ఏదో నా కష్టం నేను పడి అక్కడ దాకా వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను అమ్మాయి నేను అక్కడ వచ్చాను అనేది నాకు జెండర్ది ఇదే లేదు.
అవును.
మేమందరూ బాగా ఆడాము, వాళ్ళు సపోర్ట్ చేసి మమ్మల్ని తీసుకొచ్చారు.
ఆ!
కానీ I'm still proud అక్కడ
ఆ! అవును. టాప్ ఫోర్ దాకా ఉన్నాం.
అందరినీ బీట్ చేసి వచ్చేసాను అనేసి.
అవును. వచ్చేసా. బానే ఉన్నాయి బాడీ పార్ట్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యాయా?
అప్పుడు అంటే నిఖిల్ అంతా ఎవ్వరికి డ్యామేజ్ కాలేదు. వాడు ప్రతిరోజు మెడికల్ రూమ్కి వెళ్ళాడు.
హ్మ్. ఆ!
మాకైతే ఇలా ఇలా చిన్న చిన్న మార్కులు మొత్తం
ఈ మార్క్స్ అన్నీ అప్పుడయినవే ఇవన్నీ మిస్.
స్క్రాచెస్ మొత్తం.
హ్మ్.
సో ఇక్కడ ఇది వెళ్ళట్లేదు అసలు, ఫుల్ మార్క్స్ క్రీమ్ వేసుకోవాలి.
ఫీల్ అవుతున్నారా?
లేదు, ఇదంతా చూసుకుంటే నేను సాధించింది చాలా ఉంది అనే ఒక ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. ఆ! ఓకే. మీరు మిమ్మల్ని లేడీ టైగర్ అనే ఒక టైటిల్ పెట్టి మిమ్మల్ని పిలుస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాయ్ ఇక్కడి నుంచి సంతోషం వచ్చేస్తుంది.
బయట ఏదో జరుగుతుంది. ఆ! ఆ!
అంటే మా వాళ్ళు ఈవెన్ I don't think మా ఫ్యామిలీ వాళ్ళు కూడా నన్ను అలా పిలిచారు.
హ్మ్. అవును.
కానీ బయట నాకు ఏ సంబంధం లేని వాళ్ళు జస్ట్ నన్ను చూసి నా గేమ్ని అప్రిషియేట్ చేసి నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తున్నా, కానీ అది ఎదుటి వాళ్ళకి కనిపించి నేను ఒక లేడీ టైగర్లా ఆడుతున్నాను, లేడీ సింహం, లేడీ పులి, ఆడపులి ఇదంతా పిలుస్తున్నప్పుడు నిజంగా ఒక్క సంతోషం ఏంటంటే నా ఎఫర్ట్స్ అలా వెళ్ళిపోలేదు, గుర్తిస్తున్నారు.
హ్మ్. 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 పులి. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను ఆడింది వాళ్ళ దాకా వెళ్ళింది.
హ్మ్.
అండ్ వాళ్ళు వేరే ఎవరెవరో నా గురించి చాలా గర్వంగా ఉన్నారు.
హ్మ్.
అండ్ నాకు ఈ టైటిల్ ఇస్తున్నారంటే అది హ్మ్.
హ్మ్.
చెప్పలేనంత సంతోషం అది.
ఆనందం, ఆనందం మొత్తం.
అది ఆనందం కూడా కాదు.
హ్యాపీనెస్.
అది అన్నీ మిక్స్ అయ్యి ఒక ఫీలింగ్.
ఆ! అబ్బా!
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 అబ్బా! ఏంటి అలా వాళ్ళకి నేను అంత నచ్చేసానా అలాంటి ఫీలింగ్.
ఆ! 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 మీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఆహ్, కన కన్నడ 'బిగ్ బాస్' సీజన్‌లో ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్‌పీరియన్స్ వల్ల ఇక్కడ ప్రేరణ చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడింది అని అనే వాళ్ళకి ఏం చెప్తారు?
హ్మ్. నేను నిజంగా మైండ్ గేమ్ ఆడాను అని అనిపిస్తే నాకేం చెప్పాలో తెలీదు.
హ్మ్. <chuckles>
<laughs> ఎందుకంటే నేను ఇన్‌ఫాక్ట్ నేను మైండ్ గేమ్ ఆడుంటే ఫోర్త్ కాకుండా ఇంకొంచెం పైన వచ్చేదాన్నేమో అని నాకనిపిస్తుంది.
ఆ! ఆ!
నేను ఏమి ఆలోచించకుండా అక్కడ కెమెరాస్ ఉన్నాయా? మైకులు ఉన్నాయా?
హ్మ్.
టీవీ మీద ఉన్నానా? ఏది ఆలోచించకుండా అసలు నేను ఇంట్లో మా హౌస్‌లో ఎలా ఉంటానో ఆ హౌస్‌లో కూడా అలానే ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
మా వాళ్ళ నా నా చెల్లితో, నా ఫ్రెండ్స్‌తో ఎలా ఉంటానో అక్కడ కూడా అలానే ఉన్నా.
హ్మ్.
అసలు కొ- మా కో కంటెస్టెంట్స్‌ని మీరు అడ్- అడిగితే మీకు తెలుస్తది.
అవును.
అసలు ఒక ఆర్టిస్టా నువ్వు?
హ్మ్.
ఒక హీరోయినా నువ్వు?
ఆ!
వ- మంచి కమెడియన్‌లా ఉన్నావు నువ్వు.
ఆ!
అరే నువ్వు ఒక హీరోయిన్ అని గుర్తుపెట్టుకో.
ఆ!
కొంచెం పద్ధతిగా ఆడు. ఆ లెవెల్‌కి నాకు తిట్టేవారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు ఆ హీరోయిన్‌లా ఉంటాను హీరోయిన్ నేను ఆ కాన్సెప్ట్‌లోనే ఉండను.
హ్మ్.
పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉంటాను.
హ్మ్.
స్నానం చేసుకోకుండా తిరుగుతూ ఉంటాను. గోక్కుంటూ ఉంటాను. అరే గోక్కోకురా ప్లీజ్, కెమెరాస్ ఉన్నాయి. నువ్వు గోక్కుంటూ ఉంటే ఎలా ఉంటది? నేను ఇలా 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 గోక్కుంటూ ఉంటాను.
ఆ!
సో జెన్యున్‌గా సాలిడ్ మరీ ఇంత కూడా చూపించకూడదమ్మా నువ్వు ఎలా ఉన్నావు అనే లెవెల్‌కి నేనున్నా.
హ్మ్. హ్మ్.
సో అది కన్నడ బిగ్ బాస్‌కి వెళ్ళింది కూడా మీరు ఒక క్లిప్ చూసేసి నేనేదో సీజన్ ఆడినట్టు చెప్తున్నారు కానీ నేను ఏ సీజన్‌లో ఉన్నారో చెప్పడానికి చెప్పండి.
హ్మ్. ఆ!
Because నేను సీజన్‌లో లేను.
ఆ!
ఒక సీజన్ అయ్యాక ఆ హౌస్‌ని డెమాలిష్ చేసే ముందు వెళ్ళండమ్మా, ఇది చూడండి హౌస్ ఇలా ఉంటది, బిగ్ బాస్ హౌస్‌లో ఇలా ఉంటదని చూపించడానికి ఒక సిక్స్ డేస్‌కి టీం మనల్ని తీసుకెళ్లారు.
హ్మ్. జస్ట్ చూడండి. హ్మ్. హ్మ్.
మేము మా- బాగా ఎంజాయ్ చేసి ఏదో రిసార్ట్కి వెళ్ళే ఫీలింగ్లో వెళ్ళి వచ్చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు బిగ్ బాస్ ఏంటి అని తెలిసిందే మా తెలుగు సీజన్లో.
ఓకే.
సో నేను Bigg Boss the real feel, ఈ సీరియస్నెస్ ఏముందో, ఈ రియాలిటీ షో అనే కాన్సెప్ట్ నాకు ఇదే experience.
హ్మ్. హ్మ్. ఇదే First time.
Kannada is nothing, I mean I'm sorry please, Kannada Bigg Boss experience చేసింది అసలు ఏమి లేదు.
ఆ! హ్మ్.
ఈ ఈ తెలుగు బిగ్ బాస్లో ఎంత ఎక్స్పీరియన్స్ చేశానో, ఎవిక్షన్, ఓటింగ్ ఇదంతా లేదు దానిలో.
హ్మ్. అవును. అవును.
ఊరికే పాటలు పాడుకోవడం, ఆడడం,
ఆ నామినేషన్ ప్రాసెస్ లాంటిది ఏదో చూపించారు, అదేంటది?
ఏం లేదు దానిలో. సిక్స్ డేస్లో ఏ నామినేషన్ ఉంటుంది?
జస్ట్ వెళ్ళి ఫన్ కోసం వెళ్ళిన ఇది.
వెళ్ళి ఫన్ కోసం వెళ్ళి వచ్చేసాం.
హ్మ్. ఓకే. ఓకే.
మధ్యలో వాళ్ళకు ఆబ్వియస్లీ సిక్స్ డేస్ వెళ్ళాము, అది కూడా టెలికాస్ట్ అయింది.
ఆ!
దానిలో ఒక టీఆర్పీ కోసం ఒక ఫీల్ అది ఇది సెట్ చేయడానికి అందరికీ చెప్పారు, మేము మిమ్మల్ని హీరో హీరోయిన్స్లా చూస్తాము, కానీ మీ లైఫ్లో జరిగిన ఏదైనా స్టోరీ చెప్పుకోండి అనేసి.
ఆ! Okay okay okay
okay, అక్కడ ఒక ఆపర్చునిటీ దొరికింది కదా. చాలా మంది నాకు సూసైడ్ అనే కాన్సెప్ట్ నాకు అస్సలు నచ్చదు. I I feel A reason ఏ కష్టం ఉన్నా suicide is not the solution.
అవును.
చాలా గట్టిగా అనుకుంటా.
అవును.
ఆ ఆ సిక్స్ డేస్కి వెళ్ళినప్పుడు స్టోరీ చెప్పుకోండి, మీ లైఫ్లో జరిగిన బ్యాడ్ సిచ్యుయేషన్ గురించి చెప్పుకోండి.
ఉమ్,
నా లైఫ్లో బ్యాడ్ అనేది ఏమీ జరగలేదు.
ఉమ్,
బట్ I thought కానీ నేను స్టోరీ ఏదో షేర్ చేసుకోవాలి, కనీసం ఈ మెసేజ్ that you చాలా మంది ఫైనాన్షియల్ విషయాలకి, ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యి అయిపోయాను, లేకపోతే బ్రేకప్లకి అదంతా తీసుకుంటారు కదా.
అవును,
ప్రతి ఒక్కరి లైఫ్లో బ్రేకప్ అనేది అయితే జరుగుంటది.
పక్కా.
సో నాది కూడా బ్రేకప్ ఒకటి తీసుకుని చూడండి, ఇప్పుడు నేను హీరోయిన్, అలా అనేసి ఈ హీరోయిన్స్ హ్యాపీగా ఉంటారని లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నన్ను కూడా వదిలేస్తారు, ఎవరినైనా వదిలేస్తారు. రిలేషన్షిప్ రిలేషన్షిప్ అంటే బ్రేకప్లు అవి ఇవి సహజం.
ఆ,
దాన్నే లైఫ్ ఎండింగ్ అని తీసుకోకండి.
ఆ, ఆ.
మీకోసం మీ ఫ్యామిలీ ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఇస్తున్న ప్రేమ అది తీసుకోండి.
ఉమ్, ఉమ్,
మేము ఫ్యామిలీ ఇచ్చిన ప్రేమని పక్కన పెట్టేసి ఆ ఒక లవ్ అనేది పట్టేసుకుని ఆ లవ్వే గ్రేటెస్ట్ అనుకుని అది ఫెయిల్ అయినప్పుడు నాకు ఇక లైఫ్ వద్దు అనుకుంటారు కదా, అది కాదు.
ఉమ్, ఉమ్. ఉమ్,
So take your life seriously. మీకు ఎప్పుడు మీ ఫ్యామిలీ అనే వాళ్ళు ఉంటారు. ఈ మెసేజ్ ఇవ్వడానికి అది అది చాలా వైరల్ అయిపోయింది.
అవును అవును.
So I think that is the video. నేను ఇప్పుడు వెళ్ళినప్పుడు I think ఇదే వచ్చింది.
ఆ, అదే అదే.
సో చాలా మంది అనుకున్నారు నేను సీజన్కి వెళ్ళాను అనేసి, కానీ వెళ్ళలే.
ఆ, ప్రేరణ గేమ్ ఏంటంటే అవతల వ్యక్తిని పోక్ చేసి వాళ్ళ రియల్ని బయటికి తీసుకొని వచ్చి ఇలా చేస్తూ ఉంటుంది, అవతల వాళ్ళని ఎక్కువ పోక్ చేస్తూ ఉంటుంది అని అని అన్నారు అనుకుంటున్నారు యాక్చువల్లీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి ఏం చెప్తారు?
మీకు అందరూ నన్ను పోక్ చేసింది కనిపించలేదా అంటాను.
అన్నా.
ప్రతి ఒక్కరు అంటే నాకు ఆ, అందరికీ ఈజీగా తెలిసిపోయింది. ఇప్పుడు నాతో ట్రావెల్ చేసిన ఫస్ట్ ఓజీస్ అందరికీ ఒక టూ టూ వన్ టూ వీక్స్లోనే తెలిసిపోయింది దాట్ నాకు కోపం ఫాస్ట్గా వస్తుంది.
Mm. ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ ఫైవ్ వీక్స్ నేను ఉన్నా టీవీలో వైల్డ్ కార్డ్స్ అందరూ నేను నాకు ఎక్కడెక్కడ ఏమేం ట్రిగర్ అవుతుంది అంతా చూసుకుని వచ్చారు.
Mm. ఆ,
సో ఒక్క పాయింట్లో అయితే నాకు ఎక్కడ కోపం వస్తుంది, దేనికి కోపం వస్తుంది అందరికీ తెలుసు.
ఉమ్.
ఈజీగా నన్ను ట్రిగర్ చేసేసారు.
ట్రిగర్ చేస్తా. ఆ,
సో నాకు ఏదైనా తప్పు ఉంటే నేను తగ్గను, చెప్పేస్తా.
ఉమ్, ఉమ్.
మీరు ఎవరైనా అండి, నా ఫ్రెండ్ ఉండండి, నాకు బాండ్ లేని వాళ్ళు ఉండండి, ఏదైనా తప్పు అనిపిస్తూ ఉంటే, లేకపోతే like if you're triggering me I will react.
Um,
సో అంతే. సో మీరు ఎలా ఉన్నారో దాన్ని నేను ఏ ప్రాబ్లం లేకుండా, ఏ మొహమాటం లేకుండా నేను చెప్పేస్తా.
ఉమ్,
అది మీకు నచ్చక మీరు నేను నోరు జారుతున్నా, లేకపోతే ఈమె ఏంటి ఇంత హార్ష్గా ఉంది అంటే మీరు అలా అలా ఆడకండి, నన్ను ట్రిగర్ చేయకండి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ని- మీరు నన్- నన్ను బ్యాడ్గా ట్రీట్ చేస్తే నేను దాని గురించి మాట్లాడతా.
ఉమ్, ఉమ్, ఉమ్.
తట్టుకోను. మీరు నాకు ఎవ్వరు అనేసి నేను తట్టుకోవాలి? మీరు నన్ను సరిగా చూసుకో, సరిగా మీరు నన్ను ట్రీట్ చేయట్లేదు. నేను కూడా కో కంటెస్టెంట్. సో నన్ను రెస్పెక్ట్తో ట్రీట్ చేస్తే నేను హ్యాపీగా ఫన్గా ఉంటా.
ఓకే.
నన్ను గోకాలి అనే, గోకాలి అంటే పోక.
అదే ఓకే.
అవా అనేసి మీరు వచ్చేసి ఓ ఈమె నవ్వుతూ ఉంటది అంటే ఎవరు నవ్వుతూ ఉంటారు?
ఆ, లైక్ అలా సిచ్యువేషన్స్ లో మీరే.